ఆకులు పోకలు ఇవ్వద్దు, నోరు ఎర్రగ చెయ్యొద్దు. ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగ చెయ్యొద్దు. అసలు నాలో రేపొద్దు, నా వయసుకు అల్లరి నేర్పొద్దు. పాప పాప ఆకులు పోకలు ఇవ్వద్దు, నోరు ఎర్రగ చెయ్యొద్దు. ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగ చెయ్యొద్దు. అసలు నాలో రేపొద్దు, నా వయసుకు అల్లరి నేర్పొద్దు. మామా హ మామా పాపా మామా. ఊరుకున్న నన్ను నువ్వే ఊరించావు, నేనోపలేనంతగా ఉడికించావు. ఊరుకున్న నన్ను నువ్వే ఊరించావు, నేనోపలేనంతగా ఉడికించావు. ఊరించానా నిన్నుడికించేనా, ఊరించేనా నిన్నుడికించేనా. ఒట్టి ఒట్టి నిందలేస్తే ఒప్పుకోను, నా కుడుకొచ్చిందంటే నేనూరుకోను. పాపా పాపా ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగ చెయ్యొద్దు. ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగ చెయ్యొద్దు. అసలు నాలో రేపొద్దు, నా వయసుకు అల్లరి నేర్పొద్దు. పాపా ఆ పాపా మామా పాపా. ఎర్రని పెదవిని పంట నొక్కకు, నన్ను ఎర్రివాణ్ణి చేసి నీ వెంట తిప్పకు. ఎర్రని పెదవిని పంట నొక్కకు, నన్ను వెర్రివాణ్ణి చేసి నీ వెంట తిప్పకు. హ పంట నొక్కనా నే వెంట తిప్పేనా, హ పంట నొక్కనా నే వెంట తిప్పేనా. గజ్జల గుర్రమంటి కన్నె పిల్లకు, కళ్ళతోట కళ్ళెమేసి కదం తొక్కకు. మామా హ మామా ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగ చెయ్యొద్దు. ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగ చేయొద్దు. అసలు నాకు రేపొద్దు, నా వయసుకు అల్లరి నేర్పొద్దు. పాపా హ పాపా మామా పాపా.
ముద్దు ముద్దుగా నన్ను చూసుకున్నావు, వద్దు వద్దన్నా నిన్ను నే వదిలిపెట్టను. ముద్దు ముద్దుగా నన్ను చూసుకున్నావు, వద్దు వద్దన్నా నిన్ను నే వదిలిపెట్టను. వద్దన్నానా నన్ను వదలమన్నానా, వద్దన్నానా నన్ను వదలమన్నానా. పొద్దంతా నీతోటే గడిచిపోతది, నీ ముద్దు మొగముతోనే నాకు పొద్దుపోయేది. పాపా ఆ పాపా ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగా చెయ్యొద్దు. ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రగా చేయొద్దు, అసలు నాలో రేపొద్దు, నా వయసుకు అల్లరి నేర్పొద్దు. పాపా మామా పాపా మామా.